సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? కష్టపడుతున్నారు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. కానీ మీ ప్రేమించిన వారిని మీరు వదలకుండా, లేకపోతే మీ కష్టాలలో మీకు సహాయం చేసిన వారిని మీరు అభినందిస్తున్నారా? అట్లీస్ట్ అప్రిషియేట్ చేసి ఎక్నాలెడ్జ్ చేస్తున్నారా? మీరు ఇంత చేశారు, నా తోడున్నందుకు thank you అని ఒక మాట చెప్పే పరిస్థితులు ఉన్నారా? అలాంటి పరిస్థితులు లేకుండా ఈరోజు ఈ వాక్యాన్ని వింటే, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించి వాక్యాన్ని వినండి. దేవుడు ఈరోజు మీతోని మాట్లాడబోతున్నారు. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవా, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపులో జరిగింప చేయమని మేము వేడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా శ్రావణి గారు ప్రవ్వా, తన ల్యాండ్ కోర్టులో ఉంది ప్రవ్వా. అదేవిధంగా కానిస్టేబుల్ ఎగ్జామ్ కొరకే, అదేవిధంగా శాలం మధుకర్ ప్రభా బిడ్డ వీసా కొరకే, బీకే నిర్మల్ కుమార్ నీలిమ గారు వివాహం కొరకే, సుష్మిత పర్సి గారు వివాహం ఆత్మీయ ఎదుగుదల కొరకే, రాణి గారు ప్రభా హౌస్ కన్స్ట్రక్షన్ కొరకే, రాజు గారు ఆరోగ్యం కొరకే, జ్యోతి గారు వివాహం కొరకే, హానోక్ గారు ప్రభా హార్ట్ సర్జరీకి సిద్ధపడుతుండగా మీరు తోడై ఉండి సహాయపడండి. సంతోష్ గారు మాటలు సరిగ్గా రావు ప్రభా, బిడ్డకి సహాయపడండి. తల్లిదండ్రులు లేరు, మీరే తోడై ఉండండి. ప్రవీణ్ గారు భవిష్యత్తు కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. వీరే కాకుండా ఈ వాక్యం వింటూ ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, ఎవరైతే ఒంటరితనంలో నిరాశ నిస్పృహలో ఉన్నారో ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకున్నాం. అదేవిధంగా కాంతమణి గారిని స్వస్థపరిచారు, దాన్ని బట్టి ఎంతో వందనాలు. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని దయచేయండి. రిచిని స్వస్థపరిచారు, దాన్ని బట్టి ఎంతో వందనాలు. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని దయచేయండి. సంధ్యమ్మ గారి ప్రసవాన్ని సహాయపడ్డారు, బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. సత్యప్రకాష్ అంకుల్ ప్రభా, ప్రమీల గారు, ప్రమీల భాయ్ గారు, లక్ష్మీబాయి గారు కొరకే, సుప్రీత్ తనుశ్రీ కొరకే, కౌశల్యమ్మ గారు, శాంత పరదేశి గారు, శివరాణి గారు ప్రభా, సోని గారు కొరకే ప్రార్థిస్తున్నాం, బద్రీరాణి గారు కొరకే ప్రార్థిస్తున్నాం, శ్రీలక్ష్మి ఆంటీ గారు, అచ్చమ్మ ఆంటీ గారు, వీరందరినీ కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రేమానమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభా మేము శక్తిహీనులుగా జీవిస్తున్నాం, కానీ శక్తిహీనులకి బలాభివృద్ధి దయచేయగలిగిన దేవుడు మీరే ప్రభా. ఇతరులలో లోపాలు, ఇతరులు బలహీనులుగా ఉన్నప్పుడు వారిపై అధికారం చెలాయించడం కాదు, కానీ ప్రభా బలహీనులుగా ఉన్న వారి పట్ల మేము క్షమించే గుణము, ప్రేమించే గుణము ఉండే ఆత్మీయ అనుభవంలోకి మేము నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందుతూనే జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ఒక సిస్టర్ గారు హైదరాబాద్ నుంచి తన అక్క కుమారుడు ప్రవ్వ తీవ్రమైన అనారోగ్యంతో ఉంటే స్వస్థతను దయచేసినందుకు, డిశ్చార్జ్ అయ్యేటట్టు చేసినందుకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఆ సిస్టర్ గారిని, తన కుటుంబాన్ని మీరు దీవించండి, తన అక్కయ్య గారి కుటుంబాన్ని దీవించండి, బాబుని ప్రాముఖ్యంగా సంపూర్ణ స్వస్థతలోకి మీరు నడిపించండి. ఈ బిడ్డలు హైదరాబాద్ నుంచి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఈ బిడ్డలని, అక్కయ్య గారి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి మీకు మహిమార్థంగా తీర్చిదిద్దామని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబానికి ప్రభువా, అదేవిధంగా ఈ కుటుంబం ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ వాక్యం వింటూ ఈ రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానము తండ్రి, దేవుడు నీకు తోడై ఉండును. నిర్గమకాండం 18వ అధ్యాయం 19వ వచనం. అవును తండ్రి, మీరు మాకు తోడై ఉన్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం. కాబట్టి ప్రభువా, మీరు ఎల్లప్పుడూ మా జీవితాల్లో మాకు తోడై ఉండాలి అని అంటే మేము అనుసరించవలసిన ఆజ్ఞ తండ్రి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాది సాతాను ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. అవును ప్రభువా, అపవాది మా నుంచి పారిపోవాలి అని అంటే మీకు లోబడి ఉండాలి. మీకు లోబడి ఉంటే మీరు మాతో ఎల్లప్పుడూ ఉండే దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ గ్రహించే విధంగా నడిపించి దీవించి ఈ వాగ్దానము ప్రభువా ఈ సిస్టర్ గారితోని, తన కుటుంబంతోని, తన అక్కయ్య గారి కుటుంబంతో, ప్రాముఖ్యంగా బాబుతోని, వారి తోబుట్టులతోని, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో దేవుడు నా తోడై ఉన్నారనే ధైర్యంతో ముందు కొనసాగే అనుభవంలోకి నడిపించమని వేడుకుంటూ ఈ వాక్యం వినబోతున్న బిడ్డలతోని, బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి బలపరిచి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక రోజు ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మానవుని జీవితంలో మానవునికి ఒక ఆశ ఉంటుంది. మనం ఏదైనా సహాయం చేసినా, ప్రేమ చూపెట్టినా, కష్టపడ్డా, మన జీవితాలు ఏమి చేసినా మన జీవితంలో ఎవరైనా ఒకరు అప్రిషియేట్ చేయాలి, ఒక అభినందించాలి అని ఒక ఆశ ప్రతి మానవుని జీవితంలో ఉంటుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం కాబట్టి దేవుడిని మనం స్తుతిస్తున్నామా, ఆరాధిస్తున్నామా? దేవా, మీకు ఎంతో కృతజ్ఞతలు, నా జీవితంలో నాకు సజీవత్వంతో ఆశీర్వదించారు అని చెప్పి కృతజ్ఞత మనం చెల్లిస్తున్నామా? ప్రాముఖ్యంగా యవన బిడ్డల్ని గురించి మీరు ఆలోచిస్తే, తల్లిదండ్రులు గురించి మీరు ఎప్పుడైనా డాడీ మమ్మీ యొక్క కష్టాన్ని, త్యాగాన్ని అప్రిషియేట్ చేసే విధంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించాలి. భర్త పడుతున్న కష్టాన్ని కానీ, భార్య చేస్తున్న త్యాగానికి ఎప్పుడైనా మన జీవితాల్లో మనము వారిని అభినందించే విధంగా మనం జీవిస్తున్నాం? ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఈ విధంగా మనం జీవిస్తున్నాం. ఈరోజు మనం ఒక సజీవత్వం కలిగి మనం జీవిస్తున్నాం. ఈరోజు మనం ఐసీయూలలో లేకుండా, లేకపోతే ఏ అంగవైకల్యం లేకుండా, మన జీవితాల్లో ఏ కృంగిపోయే పరిస్థితులు లేకుండా మనం జీవిస్తున్నప్పుడు దేవుడికి కృతజ్ఞత చెల్లించుకుంటూ మనం జీవించాలి. ఈరోజు ఎంతోమంది ఐసీయూలో ఉన్నవారు ఉన్నారు, ఎంతోమంది కుటుంబాలలో ఆందోళన కలిగిన వారు ఉన్నారు, ఎంతోమంది వైవాహిక జీవితంలో భేదాభిప్రాయాలతో విడిపోయిన వారు ఉన్నారు, ఎంతోమంది విడిపోయాక కృంగిపోయి నిరాశ నిస్పృహ నుండి డిప్రెషన్లో ఉన్నవారు ఉన్నారు. ఇంకా కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకున్న భార్యాభర్తలు ఉన్నారు. ఇంకా కొంతమంది జీవితాలు యవన బిడ్డలు ఇష్టానుసారంగా ప్రేమించి మోసపోయి ఈరోజు మరణించాలనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. కానీ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, We need to acknowledge. మనం ఎప్పుడైనా మన జీవితంలో ఒక మంచి లక్షణం, ఎవరైనా ఏదైనా కష్టపడ్డా, ఎవరైనా ఏదైనా సహాయం చేసినా, ఎవరైనా మన జీవితంలో గొప్ప రీతిలో మనల్ని ప్రేమించి మనల్ని క్షమిస్తే వారిని మనం అభినందించాలి. We need to appreciate them అనేది మనం గమనించాలి. కానీ మనము ఎవరి కోసం చేస్తారులే, ఎందుకు చేయదు, కట్టుకొని వచ్చింది కదా, ఈ మాత్రం పని చేయకపోతే ఎలా, ఈ మాత్రం కష్టపడి మా జీవితాల్లో మా అవసరాలు తీర్చకపోతే ఎలా అనే విధమైన ఆలోచనలు ప్రతి మానవుడి జీవితాల్లో ఉంటాయి. కానీ మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఉన్నది అతనికి ఒక చెయ్యి లేదు. ఆ చెయ్యి లేకపోయినా అతనుకున్న ఆలోచన ఏంటిదంటే, నాకు ఒక చెయ్యి లేకపోయినా పర్వాలేదు, నాకు జీవితం అయితే ఉంది కదా, ఈ జీవితాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి, నేను నిరాశలో ఉండిపోయి డిప్రెషన్లో ఉండిపోయి ఇంకా నేను ఎందుకులే బ్రతికి అనే ఆలోచనలో ఉండడానికంటే నా జీవితంలో ఉన్నదాన్ని నేను సద్వినియోగం చేసుకొని నా కుటుంబాన్ని, నన్ను నేను పోషించుకునే విధంగా, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండే విధంగా ఉంటే సరిపోతుంది, ఎందుకు భారంగా ఉండడము అనే ఆలోచనలో ఉన్నదానిని సద్వినియోగం చేసుకునే విధంగా ఉంది. ఈరోజు చాలామంది యవన బిడ్డలు మన జీవితాలు అన్నీ ఉన్నాయి, సంపాదించే తల్లిదండ్రులు ఉన్నారు, పోషించే తల్లిదండ్రులు ఉన్నారు, మన అవసరాలు తీర్చే తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా మన జీవితాల్లో వారిని అభినందించం, వారిని కష్టపెడుతుంటాం, వారిని బాధ పెడుతుంటాం, వారి జీవితాలు ఇంకా కృంగిపోయేటట్టు మనం వారిని చేస్తూ ఉంటాం. భార్యాభర్తల జీవితాల్లో కూడా ఎంతోమంది వివాహాలు కాక బాధపడుతున్న వారు మాకు తెలుసు. వివాహం అయ్యాక కూడా ప్రతి విషయంలో భర్తలో ఏదో ఒక లోపం తీయడం, ప్రతి విషయంలో భర్తలో ఏదో ఒకటి అతనికి ఇది లేదు, అది లేదు, ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అనడం, లేకపోతే భార్యలో ఏదో ఒక లోపం తీయడం, ఈ విధంగా జీవించేవారు. కానీ వీడియోలో మీరు గమనిస్తే మనకున్న దాంట్లో మనం సంతోషంగా ఉండి దేవుణ్ణి అభినందించి, మనం ప్రేమించేవారు, మనల్ని క్షమించేవారు, మనకు సహాయం చేసేవారు, we need to appreciate them for what they are doing. అప్పుడు మీ సంబంధం చూడండి ఏ విధంగా బలపడుతుంది. ఆ విధంగా మీ సంబంధం బలపడాలని చెప్పి మీ ప్రియతమన్న జోషనగర్ స్థాపించిన యేసు అనుచరుల అనే ఈ మినిస్ట్రీ, ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, మీ కొరకు ప్రతి శనివారం రోజంతా మేము ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నాం. మీరు బాగుండాలని, మీ జీవితాల్లో సంబంధాలు బలపడాలి, ఉన్న జీవితాన్ని వృధా చేసుకోకుండా వ్యసనాలలో, కంప్లైంట్స్లో, సనుగుడు గనుగుడులో, లేకపోతే నిరాశ నిస్పృహలో ఉండి ఇలాంటి వాటిలలో మీ జీవితాన్ని వృధా చేసుకోకూడదని, మీ జీవితాల్లో ఉన్నవారిని, మీ జీవితాల్లో బహుమానంగా ఇచ్చిన వారిని, మీ జీవితాల్లో దేవుడు ఏర్పాటు చేసి జతపరిచిన వారిని అభినందించి మీ జీవితాలు బలపడే విధంగా దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ వీడియోలో ఉన్నట్టు మీరెన్నడూ కూడా మీరు నిరాశపడకండి. ఈ వీడియోలో ఆ యవనస్తుడు ఏ విధంగా నిరాశపడకుండా ఉన్న జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు, ఆ విధంగా దేవుడు మీ జీవితాలను కూడా సద్వినియోగం చేసుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 42వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. 42వ అధ్యాయంలో మొదటి పాయింట్ ఒకటి మనం ధ్యానించాం, ఎంతో ప్రాముఖ్యమైన పాయింట్. ఆ ప్రాముఖ్యమైన పాయింట్ ఏంటిదనగా, దేవుడు ఒక రక్షకుడు రాబోతున్నాడు అనే ఒక వాగ్దానం, the promise of a saviour. First point, the promise of a saviour అనేది మనం ధ్యానించాం. రెండోది మనం ఈరోజు మనం గమనిస్తే, మనం కానీ యెషయా గ్రంథం 42వ అధ్యాయం 10వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం ధ్యానిస్తాం. దాంట్లో మొట్టమొదటిగా 10వ వచనం మనం గమనిస్తాం.
సముద్ర ప్రయాణము చేయువార్లారా, సముద్రములోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు క్రొత్త గీతము పాడుడి. భూదిగంతముల నుండి ఆయనను స్తుతించుడి.
గమనించారు కదా? గమనించిన దాంట్లో మీరు ఒక మాట మీరు గమనించండి, క్రొత్త పాట పాడుడి అనే మాట. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడికి మనం స్తుతి చెల్లించాలి. వర్షిప్ రెస్పాన్స్ టు ప్రామిస్ అనగా దేవుడు చేసిన వాగ్దానానికి మనం స్తుతి చెల్లించాలి. ఇక్కడ క్రొత్త పాట పాడుడి అనే మాట ఇక్కడ రాయబడ్డది. అనగా పాత పాటలు మంచివి కాదా బ్రదర్ అని మీరు అడగొచ్చు. క్రొత్త పాట పాడుడి అనగా ఎప్పుడైతే ఈ క్రొత్త పాట పాడుతున్నామో ఆ క్రొత్త పాటతో పాటు మన జీవితాల్లో క్రొత్త స్వభావం మన జీవితాల్లో రావాలి. దేవుడు క్రొత్తవనగానే అన్ని కొత్త బట్టల్లాగానో కొత్త ఫోన్ లాగానో కాదు, ఉన్నదానినే నూతనత్వంలోకి తెచ్చే దేవుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇప్పుడు మనం మారు మనసు రక్షణ అనుభవం పొందామనుకోండి, ఈ మారు మనసు రక్షణ అనుభవం పొందగానే మన జీవితాల్లో నూతన హృదయం రాదు, ఉన్న హృదయాన్ని దేవుడు నూతన పరుస్తారు. ఎంత గొప్ప రీతిలో నూతన పరుస్తారు అనగా మన జీవితాల్లో మనము ఆలోచించే విధానం కానీ, మనం విశ్వసించే విధానం కానీ, మన జీవిత విధానము, మాటలు, ఆలోచనలు అన్నీ కూడా మన జీవితాల్లో మారిపోయే విధంగా ఉంటాయి అనేది మనం గమనించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, మన జీవితాల్లో మీరు గమనించండి, క్రొత్త పాటలు మనం ఈ రోజుల్లో పాటలు బాగా ఉన్నాయి కదా, ఎంతో అద్భుతమైన అర్థాలతో పాటలు చాలా ఉన్నాయి. మా యేసు అనుచరుల పరిచర్యలో కూడా యవనుడా అనే పాట వినుండొచ్చు. ఆ పాటలో మీరు గమనిస్తే ఎంతో అద్భుతమైన ఉన్నాయి. ఆ పాట విన్నాక మన జీవితాల్లో క్రొత్త స్వభావం మన జీవితాల్లో రావాలి. ఆ క్రొత్త స్వభావం మన జీవితాల్లో వచ్చిందా లేదా అనేది ఒక ప్రశ్న మన జీవితాల్లో ఆలోచించాలి. పాత పాటలు విస్మయించండి, కొత్త పాటలే పాడండి అనే పాత పాటలు అద్భుతమైనవి. ఆ అద్భుతమైన పాట, నూతన పాటలు పాత పాటల నుంచి నేర్చుకోవాలి. నూతన పాటలు మనం పాడుతున్నప్పుడు మన స్వభావం అంతా మారే విధంగా మనం జీవించాలి. మారిందా? నేను ఒక మాట చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా మీరు వినండి, ఆలోచించండి. చర్చికి వెళ్ళి చర్చిలో పాల్గొని వాక్యం విని బల్లలో పాల్గొంటున్నాం, పాటలు పాడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మన స్వభావం మారకుండా ఇవేమి చేసినా మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. మన జీవితాల్లో చేసిన ప్రార్థనలు ఫలించవు అనేది మీరు గమనించాలి. నేను చెప్పే మాట చాలా జాగ్రత్త మీరు అర్థం చేసుకోండి, చాలా లోతైన మాట. బైబిల్ చదివేసి, చర్చికి వెళ్ళేసి, బల్లలో పాల్గొనేసి, పాటలు పాడేసి, ఏ రోజు కూడా చర్చ్ మానకుండా మనం చర్చికి వెళ్తాం, చాలా మంచిది, దేవునికి స్తోత్రం. కానీ ఇవన్నీ చేస్తూ మన స్వభావం మారకుండా, ఇంట్లో ఉన్నవారు, మన జీవితాల్లో ఉన్న వారి పట్ల ప్రవర్తనలు, మాటలు మారకుండా మనం జీవిస్తే ఇవేవి మన జీవితాల ఆశీర్వాదాలను కలిగించవు. ఏదైతే వింటున్నామో దాని తగ్గట్టు మనం జీవిస్తే దేవుడు నిండుగా మెండుగా మనల్ని ఆశీర్వదించే దేవుడు అనేది మనం గమనించాలి.
ఎప్పుడైతే మనం కొత్త పాట పాడతామో, ఎప్పుడైతే మన పాత స్వభావాన్ని మనం మార్చుకుంటామో, మన జీవితంలో జరిగే గొప్ప కార్యం ఏంటిదనగా, మన జీవితంలో కొన్ని మార్లు పరిస్థితులు మారవు. మన జీవితంలో పరిస్థితులు మారవు కొన్ని మార్లు. కానీ ఆ పరిస్థితులని ఏ విధంగా మనము దాన్ని జయించగలుగుతాం అనే కనుదృష్టి, ఆలోచన విధానం, దాని అప్రోచ్ మన జీవితాల్లో మారిపోతుంది. నేను ఈ మాట చెప్పేది ఎందుకు అని అనగా, మీరు ఈ బాటిల్ చూడండి. ఈ బాటిల్ చూస్తే మన ఆలోచన ఏముంటుంది? అయ్యో ఆ సగం నీళ్ళు అయిపోయాయి, కొన్నే నీళ్లున్నాయి అనే ఆలోచన మనకి మునుపుట్టుకుంటుంది. ఎప్పుడైతే మన స్వభావం మారుతుందో, కొన్నే నీళ్లున్నా, సగమే నీళ్లున్నా పర్లేదులే, ఈ సగము నీళ్లు మన దాహాన్ని తీరుస్తుంది అనే ఆలోచన విధానం మన జీవితాల్లో కలుగుతుంది. కానీ మానవుని జీవితంలో మీరు ఆలోచిస్తే, చిన్నపిల్లల్ని నేను చూస్తాను, నా బిడ్డల్ని నేను చూసినప్పుడు వాడి దగ్గర ఒక 3-4 చాక్లెట్లు ఉన్నాయనుకోండి, 3-4 చాక్లెట్లు ఉంటే ఒక్క చాక్లెట్ కోసం ఏడుస్తూ ఉంటాడు. అయ్యో నా తీసేసుకున్నారు, నా తీసేసుకున్నారు అని ఏడుసుకున్నాడు. కానీ మిగతా 3 ఉన్నాయి కదా అని ఎప్పుడు ఆలోచించాడు. నేను ఎప్పుడు చెప్తాను, ఇప్పుడు కానీ నువ్వు ఏడ్చావనుకో ఒక్కదాని గురించి, మిగతా 3 కూడా నేను తీసేసుకుంటాను అని అన్నాను అనుకోండి, వాడు ఏడుపు మానేస్తాడు. నేను చెప్పే మాట, నూతన పాట మనం పాడుతున్నప్పుడు, మన జీవితంలో ఒక నూతనత్వం వచ్చినప్పుడు, నూతన స్వభావం, నూతన ఆలోచన, మన జీవితంలో విశ్వాసము, మనం ఆలోచించే విధానం అంతా నూతనంగా కావాలి. ఈ బాటిల్లో చూపెట్టినట్టు అయ్యో ఇది సగమే ఉంది, నాది అయిపోయిన నీళ్లు లేవు, ఇంకా నేను దాహంతో చనిపోతానంటే దీని విలువ మన జీవితంలో పోగొట్టుకుంటాం. కానీ ఎప్పుడైతే దీని విలువ మనకు తెలుస్తుందో, మన ఆలోచన విధానం, ఇంకా కొన్ని నీళ్లు ఉన్నాయి, దీంతో నేను సరిపెట్టుకుంటాను, ఇంకా కొన్ని నీళ్లు ఉన్నాయి, దేవుడు ఈ నీళ్లను నాకు ఇచ్చాడు అని ఒక అభినందన, ఒక అప్రిషియేషన్ మన జీవితాల్లో ఉంటే మన దాహము తీరుతుంది. మునుపుటి కంటే మన జీవితాల్లో దేవుడు దీన్ని అత్యధికంగా ఆశీర్వదించే గొప్ప అవకాశం ఉంది. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనము ఎప్పుడైతే ఒక నూతన స్వభావం కలిగి ఉంటామో మన జీవితాల్లో ఆ నిరాశ, నిస్పృహలోనే మనం ఉండకూడదు. మన జీవితాల్లో ఒక నూతన నిరీక్షణ కలిగి, ఒక నూతన ధైర్యంతో మనం ముందుకి కొనసాగే విధంగా మన జీవితాలు ఉండాలి అనేది గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, క్రొత్త పాట పాడుడి అన్నాను. ఈ క్రొత్త పాట పాడుడి అనే దాంట్లో యేసయ్య ఈ లోకంలోకి ఒక దాసుడుగా వచ్చారు. మొదటి వచనాన్ని మనం గమనించాం. దాసుడుగా వచ్చినప్పటికీ ఆయన ఈ లోకంలో ఒక ఉద్దేశంలో దాసుడుగా వచ్చారు. కానీ ఆయన శక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకం నుంచి. అనగా దేవుడి యొక్క పరిశుద్ధాత్మ శక్తిని యేసు ప్రభు వారికి మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయనకు అనుగ్రహింపబడింది. కానీ ఆయన జీవితంలో మీరు గమనిస్తే ఎన్నడూ కూడా ఎక్కడ కూడా ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు అనేది ఎక్కడ కూడా ఆయన చూపెట్టుకోలేదు. మీరు ఈ మాట నేను చెప్పే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నిజమైన విశ్వాసి, నిజమైన మగవాడు, నేను చెప్పే మాట చాలా నిజమైన విశ్వాసి, నిజమైన మగవాడు, నిజమైన స్త్రీ, లేకపోతే శక్తివంతమైన వారు చేసే పని ఏంటిదో తెలుసా?
వారి జీవితాల్లో బలమైన శక్తి ఉంటుంది, బలమైన శక్తి ఉంటుంది. అవతల వాడి యొక్క తప్పుని ఎండాడే అంత శక్తి ఉంటుంది. అవతల వాడిలో ఉన్న తప్పుని, అవతల వాడిని శిక్షించేంత శక్తి ఉన్న, అవతల వాడి జీవితంలో ఉన్న లోపాలన్నీ చూపెట్టే శక్తి ఉన్న, అన్నీ ఉన్నా కూడా నిశ్శబ్దంగా ఉండేవాడే నిజమైన విశ్వాసి, నిజమైన శక్తివంతుడు, నిజమైన మగవాడు, నిజమైన స్త్రీ అనేది మనం గమనించాలి. The real power lies when somebody who is in opposition, when we know their secrets, when we know their weaknesses, when we know their faults, even still we are silent and we forgive them. That is the quality of a real man and the real believer అనేది మనం గమనించాలి. ఈ మాట నేను చెప్పేటప్పుడు మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నేను మునుపుడు కూడా చూపెట్టాను. ఈ వీడియోని మీరు చూస్తే రెండు వస్తున్నాయి చిన్న జంతువులు, దాన్ని ఫాక్స్ అంటారో వుల్ఫ్ అనేదో అంటుంటారు దాన్ని. ఈ రెండు చూడండి ఎక్కడికి వస్తున్నాయి, సింహం దగ్గరకు వస్తున్నాయి. సింహం గాండ్రించిన, సింహం లెగిచి వాడి దగ్గరికి వెళ్ళినా అవి భయంతో అక్కడే హార్ట్ అటాక్తో చనిపోవాలి. కానీ సింహం ఏం చేస్తుంది? కేవలం చూస్తుంది. ఒక చూపు చూడగానే ఆ సింహం ఒక చూపుతేనే ఆ రెండు అక్కడ పరిగెత్తిపోతున్నాయి. అంటే సింహానికి నేను సింహం అని తెలుసు, తన శక్తి తెలుసు, తన బలము తెలుసు, అవతల వాడి బలహీనత తెలుసు. అవతల వాడిని నేను ఒక్క చెయ్యి లేపానంటే వాడు అక్కడికక్కడే అణిగిపోయి తొక్కుపోయే పరిస్థితి ఉంది అని తెలిసినా కూడా సింహం నిశ్శబ్దంగా ఒక చూపు చూడగానే అవి వెళ్ళిపోయి. అలాంటి గొప్ప శక్తి కలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మీరు కానీ మనము లెంట్ డేస్లో ఫాలో అయ్యాం, శ్రమ దినాలు ఫాలో అయ్యాం, మనం 7 మాటలు విన్నాం. మీరు దాంట్లో గమనిస్తే యేసు ప్రభు వారికి తీర్పిస్తున్నారు. తీర్పు ఇచ్చినప్పుడు నువ్వు చెప్పు, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు అలాంటి వాడివి అని చెప్పి ఎన్ని నిందలు వేసినా యేసు ప్రభు వారు ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప మగవాడు, ఎంత గొప్ప విశ్వాసి అనే విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తే ఒక్క మాట మాట్లాడలేదు. అది నిజమైన శక్తి అంటే. ఎవరైతే నిందిస్తున్నారో వాళ్ళ బ్రతుకులు తెలుసు, ఎవరైతే ఉమ్మి వేస్తున్నారో వారి కుటుంబ జీవితాలు తెలుసు, ఎవరైతే కొడుతున్నారో వారి వ్యక్తిగత జీవితాలు, వారి వైవాహిక జీవితాలు, కుటుంబ జీవితాలు, వారి ఉన్న విశ్వాసం, వారిలో ఉన్న అవినీతి, వారిలో ఉన్న పాపం అంతా యేసు ప్రభు వారికి తెలుసు. కానీ యేసు ప్రభు వారు మాత్రం ఎక్కడ కూడా ఒక్క మాట వారు మాట్లాడలేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మీరు నేను కూడా తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, మన జీవితాల్లో నిజమైన శక్తివంతుడు ఎవడు అని అంటే వారి బ్రతుకులు మనకు తెలిసిన, వారిని 10 మాటలనే ఒక గొప్ప శక్తి మనలో ఉన్న, వారిని శిక్షించే శక్తులు కూడా మన జీవితాల్లో ఉన్నా, అవతలవాడు బలహీనుడుగా ఉండి అవతల వాడిలో తప్పులున్నా దేవుడు చూసుకుంటారు, దేవుడు సరైన సమయంలో తీర్పిస్తారు అని ఒక నిశ్శబ్దం, ఒక విశ్వాసం మన జీవితాల్లో కలిగి ఉన్నవాడే నిజమైన మగవాడు, నిజమైన స్త్రీ, నిజమైన విశ్వాసి అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే 14th verse చూడు.
చిరకాలము నుండి నేను మౌనముగా ఉంటిని, ఊరకొని నన్ను అణచుకొంటిని. ప్రసవవేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతముగా ఊపిరి తీయుచు ఉగర్చుచు రోజుచున్నాను.
మీరు ఇక్కడ 14వ వచనాన్ని చూడండి. ఈ 14వ వచనాన్ని చూస్తే కొంచెం కఠినమైన తెలుగు భాషలు ఉన్నాయి. ఈ రోజు యవనస్తులకు అర్థం కాకపోతే సింపుల్గా చెప్పాలంటే వారు ఇన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్నారు. మొదటి 3-4 వచనాల గురించి నిశ్శబ్దంగా ఉన్నారు. నేను ఇది చేయడానికి అది చేయడానికి రాలేదు. కానీ దేవుడు రాబోతున్నాడు ఒక ఇంటెన్స్ పవర్తో. ఏ విధంగా ప్రసవ వేదన కలిగిన స్త్రీ ఏ విధంగా అయితే తను ప్రసవించే సమయంకి ఎంత బలము కలిగి ఉంటుందో, ఎంత ఓపిక కలిగి ఉంటుందో, ఆ విధంగా యేసు ప్రభువారు రాబోతున్నారు. ఇన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్నారు. తమ్ముడు చెల్లెమని చెప్పే మాట మీరు చాలా జాగ్రత్త, అక్కయ్య అన్నయ్య అంకుల్ ఆంటీ. యేసు ప్రభువారు నిశ్శబ్దంగా ఉన్నారు, నిశ్శబ్దంగా ఉన్నారు. శక్తివంతుడు కాబట్టి నిశ్శబ్దంగా ఉన్నారు. ఆయన కానీ ఈ 14వ వచనంలో ఇందాక చదివినట్టు వచ్చారు అని అనుకోండి, మనం తట్టుకోలేం. ఆయన ఆ విధంగా మన జీవితాల్లో రాకుండా ఆయనని మనం ఎదురు చూసే అంత ఆత్మీయ జీవితంలో మనం జీవిస్తే మనకే మంచిది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొంతమంది చాలా సైలెంట్గా ఉంటారు. ఆ సైలెంట్గా ఉన్న వారును మనం ఎన్ని మాటలన్నా ఏది చేసినా వారు సైలెంట్గా చూసి నవ్వి, లేకపోతే ఒక రెండు మాటలు నార్మల్గా మాట్లాడి వెళ్ళిపోతారు. అదే నిశ్శబ్దంగా ఉన్నవారు నోరు తెరిచారనుకోండి, నోరు ఎక్కువ ఉన్నవారు నోర్లు కూడా మోయించగలుగుతారు కదా. మీరు ఆలోచించండి, అంత గొప్ప వ్యక్తి ఏసయ్య కూడా, ఏసయ్యకి సాటి ఎవరో సాతానుడు కాదు, వాడు కాలు గోరు కూడా పనికిరాడు. నేను ఎప్పుడు చెప్పే మాట, nobody is equal to Jesus, nobody is equal. కాబట్టి మన జీవితాలు ఇక్కడ గ్రహించవలసింది, ఆయన నిశ్శబ్దంగా ఉన్నారు, ఇప్పుడు ఆయన రాబోతున్నారు. ఆ రాబోతున్న దేవుణ్ణి మనము విశ్వాసంతో ఎదురు చూచేంత ఆత్మీయ జీవితంలో ఉన్నామా అనేది ఆలోచించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం 6వ వచనం 7వ వచనంలో మీరు గమనిస్తే ఇదే 42వ అధ్యాయంలో దేవుడు ఎంత గొప్పవారు అనేది మనం చూసాం. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఈ 15, 16 వచనాలు ఒక్కసారి మనం గమనిద్దాం.
పర్వతములను కొండలను పాడు చేయుదును, వాటి మీది చెట్టు చేమలన్నిటినీ ఎండిపోచేయుదును. నదులను ద్వీపములుగా చేయుదును, మడుగులను ఆరిపోచేయుదును. వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకుని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును.
ఇక్కడ మీరు గమనిస్తే ఇంగ్లీష్లో అద్భుతంగా రాయబడింది, పర్వతములను మెట్టల నేనేం చేయను, పాడు చేయను. అనగా దీన్ని మన లైఫ్లో తీసుకుందాం. ఆయన ఎంత శక్తివంతుడో చూసాం 6, 7 వచనాలు.
ఆయన ఏమి చేయగలుగుతారంటే మన జీవితాల్లో, మన కుటుంబంలో, వైవాహిక జీవితాల్లో ఉన్న భేదాభిప్రాయాలు, మన జీవితంలో ఉన్న అనుమానాలని ఏవైతే కొండలాగా అయిపోయావో అవన్నీ పాడు చేయగలుగుతారు. అవన్నిటినైనా ఎండ చేయగలుగుతారు. అనగా మన జీవితంలో ఉన్న ఏవేవైతే మన జీవితంలో ప్రశ్నలు, ఏవైతే మన జీవితాల్లో ఆర్థికంగా, అనారోగ్యంగా, మన జీవితాలు ఇంక ఇవి బాగుగావు, ఇంకా ఇది కాదు అనే నిరీక్షణ లేనివి, నిస్సహాయ పరిస్థితులు ఉన్నామో అవన్నీ తొలగించగలుగుతాడు. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉన్నప్పుడు, ఆయన మన జీవితాలు ఎన్నడూ వెళ్ళని మార్గంలో మనం వెళ్ళగలిగిన పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం చేసే పని ఏంటిది? ఆయన అంత శక్తివంతుడని, ఆయన ఏమేమి చేయగలుగుతాడు అనేది కూడా మనం మర్చిపోయి మన జీవితాల్లో నూతన స్వభావం లేకుండా అదే పాత స్వభావంతో మనం జీవిస్తుంటాం. ఈరోజు నేను చెప్పే మాట మీరు ఒక్కసారి ఆలోచించండి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ కుటుంబంలో కష్టాలు, అనుమానాలు, భేదాభిప్రాయాలు కొండలాగా అయిపోయాయి. ఆ కొండపై మీ జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు, నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో, ఈ సమస్యలు ఎలా తీర్చలేను నేను, ఎలా ఈ సమస్యల నుంచి బయటకు రావాలి, ఎలా నేను ఈ కష్టాల ఊబిలోంచి నేను బయటకు రావాలి అని మీరు ఆలోచిస్తున్నారు. మీ ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మీ వ్యక్తిగత జీవితంలో ఇంకా నా జీవితంలో గర్భఫలం కలుగుతుందా, నేను గర్భం ధరించాను సుఖప్రసవం అవుతుందా, నేను వయసుకు వచ్చాను వివాహం కలుగుతుందా, నేను ఇంకా ఉద్యోగం నా జీవితాల్లో వస్తుందా అనే విధంగా మన జీవితాల్లో ప్రశ్నలు ఉండొచ్చు. కానీ ఆయన ఏమి చేయగలుగుతాడంటే నువ్వు ఊహించని దారిలో నిన్ను తీసుకొని వెళ్ళగలుగుతాడు.
వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకుని వచ్చెదను. వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును.
మీరు ఇక్కడ గమనించాలి, 16వ వచనం చదివారు కదా, ఏం చేస్తారు? చీకటిని వెలుగుగాను వంకరి వాటిని చక్కగా చేయగలిగిన దేవుడు. ఈరోజు ఈ వాక్యాన్ని మీరు, we need to worship, we need to worship the Savior. మనం మర్చిపోతున్నాం, ఆ దేవుణ్ణి స్తుతించాలనేది మనం మర్చిపోతున్నాం, ఆయన ఎంతో గొప్పవాడు అనేది మనం మర్చిపోతున్నాం. We need to appreciate. ఆయన ఎవరినైతే మన జీవితాల్లో మనకి అనుగ్రహించారో, మనం ప్రార్థన చేశాక పిల్లలు కానీ, భార్య కానీ, భర్తలు కానీ, ఇవన్నిటి విషయాల్లో we need to appreciate, we forget. చీకటిలో ఉన్న వారిని వెలుగుగా, వంకరగా ఉన్న వారిని చక్కగా చేయగలిగిన దేవుడు ఉన్నారు అనేది మనం మర్చిపోయి జీవిస్తున్నాం. కానీ దేవుడు ఈరోజు ఒక అవకాశం ఇస్తున్నాడు, నీ జీవితాన్ని బాగు చేయాలని, నీ జీవితంలో ఆ స్వభావాన్ని మార్చాలని, నీ జీవితంలో నీకు ఒక శక్తిని ఇవ్వాలని, అవతల వాడిని శిక్షించే ఒక శక్తి నీ జీవితాల్లో ఉన్నా సరైన సమయంలో దేవుడు నీ పక్షాన జవాబిచ్చే దేవుడుగా ఉండాలని ఆశ కలిగి ఆ కార్యం జరగాలంటే ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, కొత్త పాటలు పాడేస్తున్నాం, కొత్త సంఘాలకు కూడా వెళ్తున్నాం. మన జీవితాల్లో స్వభావం మారిందా? మన జీవితాలు ఇంకా కష్టాలు బాధలలోనే మనం జీవిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఈ వీడియోని చూడండి. ఈ కెమెరామ్యాన్ని ఒక చెయ్యి లేదు, కానీ ఉన్న జీవితాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని సంతోషంగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితాల్లో నీ దేవుడు నీ చీకటి జీవితాన్ని వెలుగుగా చేయగలిగిన దేవుడని, నీ వంకరగా ఉన్న మార్గాలని ఆయన చక్కగా చేయగలిగిన దేవుడని ఉన్నారు అనేది నువ్వు మర్చిపోతున్నావు. కొండలాంటి కష్టాలు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలని ఆయన అణచివేయగలిగిన దేవుడు అనేది నువ్వు మర్చిపోతున్నావు. నీ జీవితాల్లో ఎదురుగా ఒక సముద్రం లాంటి వాటి ఉన్నాయి. నీ జీవితంలో ఆ నీళ్లలో నేను ఎలా దాటగలుగుతాను, నేను మునిగిపోతాననే కష్టాలు నీ జీవితాల్లో ఉంటే అవన్నింటినీ ఆరింపజేయగలిగే దేవుడు ఉన్నారు అనేది నువ్వు మర్చిపోతున్నావేమో. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకో, ఆయన రాబోతున్నారు నేను శక్తివంతుడిగా తీర్చాలని. నీ జీవితంలో నిజమైన శక్తి, ఈ సింహము అడవి రాజు, కానీ ఆ సింహము చూపెడుతుంది ఏమని? నీలాంటి వారిపై నేను గాండ్రించి ఇవి చేస్తే నేను సింహం అని చెప్పుకునే అవసరం నాకు లేదు. ఒక్క చూపుతోనే అవన్నీ పారిపోయాయి. ఆ విధంగా నువ్వు నిజమైన విశ్వాసి అంటే నీ భార్యను, నీ భర్తని, నీ తోబుట్టుని, నీ తల్లిదండ్రులని నువ్వు శిక్షించే అవకాశం నీ జీవితాల్లో కలిగిన, నువ్వు వారిని అనే మాటలు నీ జీవితాల్లో అవకాశం కలిగిన, నీవు వారి జీవితాల్లో ఉన్న లోపాలు ఎత్తి చూపెట్టే అవకాశం నీ జీవితాల్లో కలిగిన, దేవుడు ఆ శిక్ష ఇచ్చే దేవుడు నేను కాదు అనే ఒక విశ్వాసంతో జీవిస్తే you have that real power. అది నిజమైన శక్తి కలిగిన మనిషి అనేది. కాబట్టి ఆ విధంగా నేను జీవింప చేయాలని, నీ చీకటి జీవితాన్ని ఆర్థికంగా, అనారోగ్యంగా, గర్భఫలం, వివాహ విషయంలో, ఉద్యోగ విషయాలలో, కుటుంబాలలో ఉన్న భేదాభిప్రాయాలు, శాంతి సమాధాన విషయాలు, ఏ విషయంలోనైనా నీ కొండలాంటి కష్టాలు ఉన్నా, నీటితో మునిగిపోయే పరిస్థితులు ఉన్నా, చీకటిమయమైపోయిన వంకరి మార్గాలు నీ జీవితాల్లో ఉన్నా, నువ్వు ప్రేమించేవారు నీ కుటుంబంలో ఉన్నవారు వంకరి మార్గంలో నడుస్తున్నా, దేవుడు ఈరోజు ఒక గొప్ప కార్యం చేయాలని, అవి చక్కగా దిద్దాలని దేవుడు ఈరోజు ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలి అనగా ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీ చీకటి జీవితాన్ని వెలుగుగా మార్చునుగాక. ఆ దేవుడు ఈరోజు నీ వంకటి మార్గాన్ని వంకరగా ఉన్న మనుషులని చక్కగా చేయునుగాక. కొండలాంటి కష్టాలు, భేదాభిప్రాయాలు, అనుమానాలు, మనసుపర్దాలు దేవుడు అంచి వెయ్యునుగాక. నీ జీవితాల్లో ఒక ఎర్ర సముద్రం లాంటి నీటి లాంటి కష్టాలు, ఆటంకాలుంటే దేవుడు అవన్నీ చీల్చి ఎండి వేయునుగాక. అలాంటి కార్యం నీ జీవితాల్లో దేవుడు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు చేయవలసింది ఈరోజే నీ స్వభావాన్ని మార్చుకో. కొత్త పాటలు పాడడం, సంఘానికి రెగ్యులర్గా వెళ్ళడం, బైబిల్ రెగ్యులర్గా చదవడంతో పాటు నీ జీవితం మార్చుకుంటే, నూతన స్వభావం కలిగితేనే నువ్వు ఆశీర్వదింపబడతావు. ఆ కార్యం ఈరోజు నీ జీవితాల్లో జరగాలనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అనే దేవుడివి తండ్రి, మా జీవితంలో కొండలాంటి కష్టాలున్నా తొలగించగలిగిన దేవుడివి, వంకరులు లాంటి మార్గాలున్నా చక్కగా చేయగలిగిన దేవుడివి అనే సత్యాన్ని గ్రహించిన ప్రతి బిడ్డని, అతి ముఖ్యంగా రక్షణ తీర్మానం తీసుకున్న బిడ్డలు చీకటిలోంచి వెలుగులోకి రానుగాక ప్రభువా సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.